Hi friends, welcome back to మన ఛానల్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం సామాన్యులకి ఒక వార్త కావచ్చు, కానీ సైన్స్ లవర్స్కి, దేశభక్తులకి మాత్రం ఇది ఒక ఇమోషన్. ఎప్పుడో 1984లో రాకేష్ శర్మ గారు రష్యా రాకెట్లో అంతరిక్షంలోకి వెళ్లారు. ఆ తర్వాత కల్పనా చావ్లా, సునీతా విలియమ్స్ నాసా ద్వారా వెళ్లారు. కానీ మన సొంత రాకెట్లో, మన దేశం నుండి, మన టెక్నాలజీతో భారతీయులు స్పేస్లోకి వెళ్తే ఆ కిక్కే వేరబ్బా. అవును, మనం ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్న గగన్యాన్ మిషన్ టైం వచ్చేసింది. ISRO చైర్మన్ సోమనాథ్ గారు రీసెంట్గా ఒక క్రేజీ అప్డేట్ ఇచ్చారు. 2026 మార్చిలో గగన్యాన్ మిషన్ లాంచ్ అవ్వబోతోంది. అయితే ఇక్కడొక పెద్ద ట్విస్ట్ ఉంది. మనుషులు వెళ్లడానికి ముందే ISRO ఒక లేడీని స్పేస్లోకి పంపుతోంది. ఆ లేడీ మరెవరో కాదు, Vyommitra, ఒక లేడీ రోబోట్. అసలు మనుషుల కంటే ముందు ఈ రోబోట్ ఎందుకు వెళ్తోంది? అక్కడ ఈమె ఏం చేస్తుంది? ప్రాణం లేని ఈ యంత్రం మనిషి ప్రాణాలను ఎలా కాపాడుతుంది? ఈ మిషన్ సక్సెస్ అయితే ప్రపంచం మనవైపు ఎలా చూస్తుందో తెలుసా? పదండి, ఆలస్యం చేయకుండా మన ISRO గర్వకారణమైన ప్రయాణం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గగన్యాన్ అంటే కేవలం రాకెట్ వదలడం కాదు. ఇది 140 కోట్ల మంది భారతీయుల కల. 3 రోజుల పాటు ముగ్గురు వ్యోమగాములను భూమికి 400 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న కక్ష్యలోకి పంపి మళ్లీ క్షేమంగా భూమికి, అది కూడా మన హిందూ మహాసముద్రంలోకి దించడమే ఈ మిషన్ లక్ష్యం. కానీ అంతరిక్షమంటేనే అనూహ్యమైన ప్రమాదాలు ఉంటాయి. అందుకే రిస్క్ తీసుకోకుండా ఫైనల్ మిషన్కి ముందు G1 అనే టెస్ట్ ఫ్లైట్ నిర్వహిస్తున్నారు. ఇందులోనే మన హీరోయిన్ Vyommitra ప్రయాణించబోతోంది.